జనవరి ఒకటవ రోజున మనం ఈ రంగు బట్టలు ధరిస్తే చాలండి, ఈ సంవత్సరం అంతా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది, పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. జనవరి ఒకటవ రోజున ఎవరైతే ఈ రంగులో ఉండే బట్టలు ధరిస్తారో అలాంటి వాళ్ళ యొక్క జీవితం పూర్తిగా మారిపోతుందన్నమాట. సంవత్సరం అంతా కూడా ఏంటంటే కనుక ఇంట్లో కనకవర్షం కురుస్తుందని చెప్పొచ్చు. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చుంటుందన్నమాట. ఎందుకంటే ఈ రంగు బట్టలు మనకు అదృష్టంగా భావించుకుని వీటిని ధరించండి. ఇవి ఖచ్చితంగా మీకు దురదృష్టాన్ని తొలగించి అదృష్టాన్ని ఇచ్చే రంగు దుస్తువులని చెప్పొచ్చు. మనం ఏంటంటేనండి చాలా మందికి కూడా సెంటిమెంట్ ఉంటుంది. కొంతమంది ఏంటంటే కనుక ఒకటవ తేదీన కొత్త బట్టలు ధరిస్తే సంవత్సరం అంతా కూడా చక్కగా ఉంటుంది, అలానే కాకుండా సంవత్సరం అంతా కూడా కొత్త బట్టలు ధరిస్తూనే ఉంటామని భావిస్తూ ఉంటారు కదా. అయితే మరి ఈ రెండు వేల ఇరవై ఆరు మనకు ఏంటంటే గురువారము ఒకటవ తేదీ వస్తుంది కదా. అందుకే మీరు ఏంటంటేనండి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన ఈ రంగులో ఉండే బట్టలు ధరించవచ్చు. అంటే లక్ష్మీదేవికనే కాదు, గురువారం పరంగా మనం చూసుకున్న ఈ రెండు వేల ఇరవై ఆరు ప్రకారం మనం గనక చూసుకుంటే ఒకటవ తేదీన ఈ రంగు బట్టలు ధరించాలని మనకు శాస్త్రాల్లో ఉందన్నమాట. ఏ రంగు బట్టలు ధరించాలి, ఎలాంటి నియమాలను పాటించాలి, ఒకటవ తేదీ రోజున ఎలాంటి పరిహారాలు చేసుకుంటే సంవత్సరం అంతా బాగుంటుంది అనే విషయాలు ఏంటంటే ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది కూడా ఏంటంటేనండి ఒకటవ తేదీ రాగానే చాలా వరకు కూడా అండి అంటే సెలబ్రేషన్ చేసుకోవటం కానీ సంబరాలు చేసుకుంటూ ఉంటారు. అలానే కాకుండా న్యూ ఇయర్ లాగా వేడుక అంటే వేడుకలు చేసుకోవటం ఇదంతా కూడా మనం చూస్తూ ఉంటాం సర్వసాధారణంగా. ఒకటవ తేదీ ఏంటంటే కనుక కొంతమంది అండి అంటే కొత్త బట్టలు ధరించడం, ఎవరిండ్లకు వెళ్లకుండా ఉండటం, మన ఇంట్లోనే మనం ఉండి చక్కగా అంటే మన ఇష్టదైవాన్ని పూజించటం, అలానే కాకుండా ఆ రోజు ఏంటంటే మన కుటుంబ సభ్యులతోని మనమే ఇంట్లో ఏంటంటే కనుక సెలబ్రేషన్ చేసుకోవటం ఇదంతా కూడా చేస్తారు. ఎందుకంటే ఎవరైనా ఇంటికి వెళితే సంవత్సరం అంతా కూడా వాళ్ళ ఇండ్లల్లో అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంటెమ్మటే వెళ్ళాల్సిన సిచ్యువేషన్ వస్తుందని ఎవరింటికి వెళ్ళరు, ఎవరిండ్లల్లో వాళ్ళే ఉంటూ ఉంటారు. అంటే ఇది కొంతమంది నమ్ముతారు, కొంతమంది అసలు నమ్మరు ఇలాంటివి. ఇంకా కొంతమంది ఏంటంటే కనుక ఒకటవ తేదీన మంచి బట్టలు ధరిస్తే ఇంకా సంవత్సరం అంతా కూడా మంచిగా ఉంటుంది, మంచి బట్టలు ధరిస్తాం, పేదరికం అనేది కొంచెం తగ్గిపోతుందని ఒక భావన చాలా మందిలో ఉంటుంది. కాబట్టి అది నిజమే అండి. ఒకటవ తేదీ అంటే రెండు వేల ఇరవై ఆరు ఒకటవ తేదీ ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఉదయాన్నే లేవండి. మీరు ఈ రోజు అంటే తొందరగా ఉదయాన్నే లేచేసి ఇంటిని వాకిలి శుభ్రం చేసుకుని ఇంట్లో ఏంటంటే కనుక శుచిగా స్నాన కార్యక్రమాలు చేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఎలాగో మనం దీపం పెడతాం, గురువారం కూడా వచ్చింది కాబట్టి దీపారాధన చేసుకుంటే మంచిదనమాట. దీపం ఏంటంటే కనుక ఆవునేతితో పెట్టండి. ఆవునేతితో పెడితే లక్ష్మీదేవి సంతోషించి ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుందనమాట. ఇలా అమ్మవారికి ఏంటంటే కనుక చక్కగా ఎర్రటి పుష్పాలతో అలంకరణ చేసి దీపారాధన చేసి ఆ తర్వాత నైవేద్యంగా పాలతో చేసిన పాయసం పెట్టండి. ఏదైనా సరే సేమియా పాయసం కావచ్చు, పాలతో చేసిన నైవేద్యం కావచ్చు, క్షీర క్షీర కావచ్చు, ఏదైనా సరేనండి చేసి పెట్టండి. ఇలా సిరా అంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా రవ్వతో చేసిన కేసరి కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా మీ ఇష్టానికి తగ్గట్టుగా మీరు ఏంటంటే కనుక ఏదైనా సరే పెట్టండి, దీపారాధన చేసుకోండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక లక్ష్మీదేవిని స్నానం చేసి శుచిగా అంటే ఇలా మనం చెప్పుకున్న ఈ రంగులో ఉండే బట్టలు ధరించి ఆ తర్వాత దీప ధూప నైవేద్యాలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలానే కాకుండా మీ జీవితం మారిపోతుంది, మీకంతా కూడా మంచి చేకూరుతుంది, అద్భుతమైన ఫలితాలను చూస్తారు. అలానే కాకుండా సంవత్సరం అంతా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ లైఫ్ అనేది చక్కగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందండి. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం అంటే ఈ ఒక పూజ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీప ధూప నైవేద్యాలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఆ తల్లి తొందరగా ప్రసన్నం అవుతుందన్నమాట. అలా పూజించేసి ఇంకా తర్వాత ఈ రంగులో ఉండే బట్టలు ధరించండి. ఈ రంగులో ఉండే బట్టలు ధరిస్తే చాలా అదృష్టం అండి. దురదృష్టం తొలగిపోతుంది, అదృష్టం బాగా కలిసి వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది, లక్ష్మీ కటాక్షాన్ని పొందొచ్చు. సంవత్సరం అంతా కూడా ఏంటంటే కనుక కష్టానికి దూరంగా ఉండొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక చెడు సమస్యల నుంచి కూడా మీరు బయటపడవచ్చు. అలాగే వచ్చేసి మీ అదృష్టాన్ని కాపటం ఎవరి తరం కూడా కాదని చెప్పొచ్చు. కాబట్టి రంగులో ఉండే బట్టలు ధరించండి. ఈ రోజు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ రెండు రంగులో ఉండే బట్టలు ధరించవచ్చు. అంటే ఒకటే ధరించమని కాదు, ఒకవేళ మీరు తీసుకోవాలనుకున్నా లేదంటే కనుక మీ దగ్గర ఈ రంగులో ఉన్నా సరే ఇవే ధరించండి. ముందుగా ఏంటంటే కనుక పసుపు రంగులో ఉండే బట్టలండి. పసుపు రంగు అనేది ఏంటంటే కనుక చెప్పాలంటే శుభప్రదమండి, మంగళకరమైనదనమాట. కాబట్టి ఏంటంటే పసుపు రంగులో ఉండే బట్టలు ధరించవచ్చు అనమాట. పసుపు ఏంటంటే కనుక దైవానికి అంకితం చేయబడుతుంది. పసుపు చాలా చాలా పవిత్రమైనది. పసుపు రంగులో ఉండే బట్టలు మంగళానికి అంటే సాంకేతం అనమాట. అదేంటంటే మనకు చాలా వరకు కూడా శుభం కలిగించటానికి, శుభ ఫలితాలను తెచ్చిపెట్టడానికి పసుపు రంగులో ఉండే బట్టలు మనకు ఉపయోగపడతాయి. అలానే కాకుండా దైవానికి కూడా అంకితం చేయబడతాయి. కాబట్టి పసుపు రంగులో ఉండే బట్టలు ధరించవచ్చు అనమాట. ఇక తర్వాత ఏంటంటే కనుక మనం ఈ రోజు ముఖ్యంగా ఇలా పసుపు రంగులో ఒకవేళ లేకపోతే మీరు ఎరుపు రంగులో ఉండే బట్టలు కూడా ధరించవచ్చు. అంటే ఎర్రటి చీర కానీ, లేదంటే కనుక ఎరుపు రంగులో ఉండే డ్రెస్ కానీ, ఇలా ఏదైనా సరేనండి ఎర్రటి వస్త్రాలను ధరించండి. స్త్రీలైతే ఏంటంటే కనుక అంచుండే చీరని కట్టుకొని లక్ష్మీదేవిని నిండుగా అలంకరించుకొని పూజించుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి భర్త సంపాదన విపరీతంగా అంటే పెంచుతుంది, భర్తకు ఆయుర ఆరోగ్యాలను ప్రసాదిస్తుంది. అలానే కాకుండా మనకు కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తుందన్నమాట. ఎర్రటి వస్త్రాలు ధరించండి. అలానే కాకుండా రెడ్ కలర్లో ఉండే షర్ట్స్ కానీ, అలానే కాకుండా మనం ఏంటంటే కనుక డ్రెస్సెస్ కానీ, పిల్లలు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు అండి, ఇలా ఎర్ర రంగులో ఉండే బట్టలు ధరించండి. రెడ్ కలర్ అంటే దుస్తులను ధరించండి. అలానే ఎల్లో కలర్, ఈ రెండిట్లలో ఏదో ఒక కలర్ని చూసుకుని ఇంకా ఆ రంగులో ఉండే బట్టలు ధరించండి. కానీ స్త్రీలు మాత్రం ప్లెయిన్ చీరని మాత్రం ధరించకండి. దానివల్ల ఎలాంటి ఉపయోగం అయితే ఉండదండి. అంచు ఉండాలండి ఖచ్చితంగా. పెళ్ళైన స్త్రీలు ఏంటంటే కనుక అంచుండే చీరల్ని కట్టుకోవాలంటే బార్డర్స్ ఉంటాయి కదా, అలాంటి శారీస్ని కట్టుకుంటే మంచిది. మనం ఏంటంటే కనుక అంచు లేకుండా అలాంటి ప్లెయిన్ చీరల్ని కట్టుకుంటే వాటి వల్ల ఏం పెద్దగా ఫలితం అయితే ఉండదన్నమాట. అవి కట్టుకోకండి, అలాంటి చీరల్ని అవాయిడ్ చేసేయండి. డ్రెస్ వేసుకున్నా కానీ మీరు ఖచ్చితంగా ఇలా ఎరుపు రంగులో ఉండే డ్రెస్ వేసేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా ఇది ఒకటి ఏంటంటే కనుక చెప్పాలంటే ఈ ఒకటవ తేదీన ఈ విధంగా ఏంటంటే కనుక దుస్తువులని ధరిస్తే సంవత్సరం అంతా కూడా అండి అదృష్టమే అదృష్టం అనమాట. ఏదో ఒక రకంగా అదృష్టం అనేది వస్తుంది, దురదృష్టం అనేది తొలగిపోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సంవత్సరం అంతా కూడా మనకేంటంటే కాలం అనుకూలిస్తుంది. అలానే కాకుండా ఎలాంటి ఇబ్బందులు ఉండవు, సమస్యలు అనేవి రావు. ముఖ్యంగా ఏంటంటే కనుక దైవానుగ్రహం ఉంటుంది కాబట్టి మనకేంటంటే ఇబ్బందులు అనేవి చాలా తక్కువగా వస్తాయని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి రంగులో ఉండే బట్టలు ధరించి లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు కండి. ఇంట్లో కూడా పూజ చేసుకోండి, దగ్గరలో ఉండే ఆలయానికి కూడా ఖచ్చితంగా వెళ్ళండి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక ఐదు యాలకులు తీసుకోండి. లక్ష్మీదేవికి యాలకులు అంటే చాలా ప్రీతి అండి. నిజం చెప్పాలంటే కనుక లక్ష్మీదేవి యాలకులను చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. సుగంధ ద్రవ్యాల్లో యాలకులకు అతీత శక్తి ఉంటుందని నమ్ముతూ ఉంటారు. యాలకులతో మీరు ఏ పరిహారం చేసుకున్నా, ఎలాంటి పని చేసినా, ఏ విధి విధానాన్ని మీరు ఆచరించుకున్నండి, మీకేంటంటే కనుక డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదండి. ఇది గుర్తు పెట్టుకోండి. చాలామంది కూడా ఏంటంటే కనుక విపరీతంగా ధన సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు, సతమతమవుతూ ఉంటారు, ఏం చెయ్యాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు మాత్రం ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఈ రోజు అంటే న్యూ ఇయర్ రోజు ఏంటంటే కనుక చక్కగండి ఒక ఐదు యాలకులు తీసుకోండి. ఈ రోజు ఒక యాలకుల ప్యాకెట్ని కొని తెచ్చుకోవచ్చు, లేదంటే కనుక ఐదు యాలకులను తీసేసుకొని ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోవచ్చు అనమాట. ఇది చాలా శక్తివంతమైన పరిహారం, లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన పరిహారం. అలానే కాకుండా ఏంటంటే కనుక సుగంధ ద్రవ్యాల్లో లక్ష్మీదేవి యాలకులను ఇష్టపడుతుంది కాబట్టి ఐదు యాలకులను తెచ్చుకున్న తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో దీపారాధన చేసుకుంటారు కదండి. అంటే దీప ధూప నైవేద్యాలతో లక్ష్మీదేవిని పూజించేటప్పుడు ఒక ఐదు యాలకులు తీసుకోండి. యాలకులు లక్ష్మీదేవి పటం ముందు పెట్టి చక్కగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత కాసేపు వదిలేసి వాటిని తీసేసి ఏంటంటే కనుక ఇంటి బీరువాలో వస్త్రంలో పెట్టి మూట కట్టి కూడా పెట్టుకోవచ్చు. లేదంటే కనుక డైరెక్ట్గా ఒక చిన్న బాక్స్లో వేసేసి కూడా మనం ఏంటంటే కనుక ఇలా బీరువాలో భద్రపరచుకోవచ్చు. ఇలా ఎందుకు చేయాలంటే కనుక వృధా ఖర్చులు తగ్గించుకోవటానికి, ఖర్చులు అనేవి ఒక మితిగా అవ్వటానికి, ఖర్చు నుంచి మనం బయటపడటానికి, లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తొందరగా కలిగి సంవత్సరం అంతా కూడా మనకు ధనానికి లోటు లేకుండా ఉండటానికి, నాలుగు వైపుల నుంచి కూడా ఏంటంటే కనుక డబ్బు అనేది ఆకర్షించటానికి ఈ యొక్క యాలకుల పరిహారం అనేది మనకు పనిచేస్తుంది. అలానే కాకుండా చక్కగా ఉపయోగపడుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి యాలకులతో మీరు ఏంటంటే కనుకనండి ఈ విధంగా చేసుకోండి. యాలకులే కదా అనుకోకండి, యాలకులకు అతీత శక్తి ఉంటుంది. యాలకులతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. అందుకే యాలకులు సుగంధ ద్రవ్యాలు ఏంటంటే కనుక ఒకటిగా భావిస్తారు. యాలకులు లక్ష్మీదేవికి ఇష్టమని పురాణాలు చెబుతున్నాయి. అంతెందుకండి, ఇరవై ఒక్క యాలకులు తీసుకుని దాన్ని మాలలాగా తయారు చేసుకోండి, దండలాగా తయారు చేసుకుని అమ్మవారికి సమర్పించి ఆ తర్వాత వాటిని తీసి బీరువాలో దాచుకున్న, వ్యాపారం చేసే స్థలాల్లో దాచుకున్న సంవత్సరం అంతా ఇంకా మనకు తిరుగుండదు. సంవత్సరం పొడుగున అవి మనకు ఫ్యూచర్ ఇస్తూ ఉంటాయని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నించండి. ఆ తర్వాత ఏంటంటే కనుక న్యూ ఇయర్ రోజు ఖచ్చితంగా ఇది తినండి. సంవత్సరం అంతా కూడా మీకు అద్భుతాలు జరుగుతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం, మీ జాతకం అంతా కూడా మారిపోతుంది. మీకేంటంటే కనుక ఇబ్బందులు ఉండవు, జాతక సమస్యలు అనేవి ఏర్పడవు. జాతక దోషాల నుంచి మీరు విముక్తి కలిగించుకోవటానికి ఇది ఒక్కటేంటంటే కనుక తినండి. ఒకటవ తేదీ రోజు అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తేదీన ఎవరైతే ఇది తింటారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుకనండి మంచి ఫలితాలు ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఎందుకు ఇది తినాలంటే కనుక మన జీవితంలో అంటే ముఖ్యంగా మానవ జీవితంలో గ్రహాలు అనుకూలించకపోవటం, రాశి ఫలితాలు సరిగ్గా ఉండకపోవటం, స్థితిగతులు కూడా ఏంటంటే కనుక అంతంత మాత్రమే ఉండటం, దైవానుగ్రహం లేకపోవటం, గ్రహాలు నీచ స్థాయిలో ఉండి మనని ఇబ్బంది పెట్టడం, రాహుకేతు ప్రభావాలు కావచ్చు, పూర్వకర్మ శాపాలు కావచ్చు, పాపాలు కావచ్చు, తెలిసి తెలియక చేసిన తప్పులు ఇలాంటివి ఉంటూ ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే కనుకనండి మానవుడి యొక్క జీవితంపై ప్రభావం చూపిస్తాయి అన్నమాట. బుధానుగ్రహం లేకపోయినా, శుక్రానుగ్రహం లేకపోయినా, శని ప్రభావం ఎక్కువగా ఉన్నా, ఇలా మనకేంటంటే నవగ్రహాలు అనుకూలత సరిగ్గా లేకపోయినా మానవ జీవితం ఏంటంటే కనుక చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, బాధాకరంగా ఉంటుంది, మనందరికీ తెలిసింది కదా. అందుకే న్యూ ఇయర్ రోజు ఏం చేయండి అంటే కనుక ఆవు నెయ్యి ఉంటుంది కదండి, ఆవు నెయ్యి ఎలాగో మన ఇళ్ళల్లో ఉంటుంది కాబట్టి ఆవు నెయ్యిని తీసుకోండి. రెండు చుక్కలు చాలా ఎక్కువగా అవసరం లేదు. ఆ తర్వాత మీరు ఎంతైతే తినగలుగుతారో అంత బెల్లం ముక్కను తీసుకోండి. చిన్నదా పెద్దదాన్ని పక్కన పెడితే బెల్లం ఖచ్చితంగా తీసుకోండి. బెల్లం భగవంతుడికి నివేదన అయ్యే పదార్థం కాబట్టి దేవుడు ఏంటంటే కనుక బెల్లాన్ని స్వీకరిస్తాడండి ప్రసాదంగా. కాబట్టి బెల్లాన్ని తీసుకోండి. బెల్లం పైన రెండు చుక్కల ఆవునేతిని పోసేసి భగవంతుడు అంటే లక్ష్మీదేవి పటం ముందు కావచ్చు, మీ ఇష్టదైవం ఎవరైనా కావచ్చు, అలా ఏంటంటే కనుక సమర్పించండి. అలా సమర్పించేసి ఏంటంటే కనుక మీరు బెల్లం పైన ఆవునేతిని పోసారు కదా, అది తీసుకుని ఏంటంటే కనుక తినేయండి. ఇలా తినడం వల్ల, ఈ విధంగా చేయటం వల్ల మంచి ఫలితాలను అయితే చూస్తారండి. ఎలా అంటే కనుక చాలా వరకు కూడా అండి చాలా మంది అనుకుంటారు, మాకు ఎప్పుడు జాతక సమస్యలు, జాతక దోషాలు వస్తాయండి, మేము చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటామండి, మేము బాధపడతామండి, ఏం చేయాలో అర్థం కాదు అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకైతే ఇది ఎంత చక్కగా ఉపయోగపడుతుందంటే కనుకనండి, మనం బయటికి వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టి మన జాతకాన్ని సరి చేయించుకునే కంటే కూడా ఇది అంతకంత రెట్ల ఫలితాన్ని తెచ్చిపెడుతుందన్నమాట. ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. ఆ మార్పుని మీరే మీ కళ్ళతో చూస్తారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి రేపు ఏంటంటే కనుక గుర్తు పెట్టుకొని, అంటే ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తేదీన ఖచ్చితంగా అండి ఈ బెల్లము అలానే కాకుండా ఆవునేతిని కలిపి తినండి. ముందుగా ఏంటంటే కనుక దైవానికి అంకితం చేసి ఆ తర్వాత తీసుకోండి. అంటే సంకల్పం చెప్పుకోవాలండి, ఏమి చెప్పకుండా పెట్టకూడదు. జాతక సమస్యలు, జాతక దోషాలు ఉన్నాయి, అనేక రకాల కష్టాలు పడుతున్నాం, ఇబ్బందులు ఉన్నాయన్నట్టుగా చెప్పుకొని మీరు ఏంటంటే కనుక ఇలా దైవం ముందు పెట్టి ఆ తర్వాత వాటిని స్వీకరించుకుంటే మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఆ ఫలితాలను మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారు. సంవత్సరం పొడుగునా కూడా మీకు రాజయోగం అనేది పడుతుంది. మీరు పట్టిందల్లా బంగారం లాగా మారుతుంది. అద్భుతమైన రిజల్ట్ అయితే మీరు చూసే అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోతే ఆ తల్లి అనుగ్రహం కూడా కలుగుతుంది. సకల శుభాలు కూడా చేకూరుతాయి. అలానే కాకుండా మీ లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది. రెండు వేల ఇరవై ఐదు కంటే కూడా రెండు వేల ఇరవై ఆరు మీకు బాగా అనుకూలించడంతో పాటు బాగా కలిసి వస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. అందుకే ఏంటంటే కనుక గుర్తుపెట్టుకొని ఇది తప్పనిసరిగా తినండి. ఇలా తిని ఏంటంటే కనుక మీ జీవితం, మీ జాతకాన్ని మార్చుకోండి. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు అనేవి కాండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ యొక్క న్యూ ఇయర్ రోజు సాయంత్రం సంధ్యా సమయంలో గుమ్మం దగ్గర ఇది చల్లండి. ఎందుకు గుమ్మం దగ్గర ఇది చల్లాలంటే కనుక మన ఇంట్లోకి మంచి వస్తుంది, చెడు వస్తుంది. మరి న్యూ ఇయర్ కదా, సంవత్సరం అంతా కూడా బాగుండాలంటే కనుక ఒక గాజు గ్లాసులో నీళ్ళను తీసుకుని అందులో ఒక రెండు ఉప్పురాళ్ళు, కొంచెం అంత గంధము, ఆ తర్వాత గోపంచకం ఉంటుంది కదా, అలా ఏంటంటే కనుక గోపంచకాన్ని అంటే గోమూత్రాన్ని ఏంటంటే కనుక నీళ్ళల్లో కలపండి. కొంచెం అంత గోమూత్రము, రెండు ఉప్పురాళ్ళు అంటే కల్లుప్పు దొడ్డుప్పు, రాక్ సాల్ట్ అంటాం కదా, అదనమాట. అది రెండు ఉప్పురాళ్ళు తీసుకోండి, చిటికెడంత గంధం తీసుకొని నీళ్ళల్లో కలిపేసి ఇంట్లో అలానే కాకుండా ఇంటి చుట్టూ గుమ్మం దగ్గర ఇదంతా కూడా చల్లితే ఏంటంటే కనుక దుష్టశక్తులు ఉంటాయి కదా, మన ఇంట్లోకి ప్రవేశించకుండా అవి బయటి నుంచి బయటికి వెళ్ళిపోతాయి అనమాట. ఇంట్లోకి రావు. ఇది ఉదయం కానీ సాయంత్రం కానీ చల్లొచ్చండి, ఇదే సమయం అంటూ ఏమీ లేదనమాట. గురువారం ఉంది కాబట్టి మంచి రోజు కదా, అందుకే ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ చల్లండి. అలా చల్లటం వల్ల మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదండి. అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్నమాట. మీరే ఏంటంటే కనుక ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. చాలా చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి ఇది మాత్రం అసలు వదులుకోకండి. లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలన్నా, తిష్ట వేసుకుని కూర్చోవాలన్నా, ఐశ్వర్యం ఇవ్వాలన్నా, మన జీవితంలో ఉండే కష్ట నష్టాలను తొలగించాలన్నా, అద్భుతమైన ఫలితాలతో మన లైఫ్ని చేంజ్ చేయాలన్నా సరేనండి, ఖచ్చితంగా ఏంటంటే కనుక గుమ్మం దగ్గర అయితే ఇది చల్లండి. ఇది చల్లటం వల్ల ఏంటంటే కనుక చెడు అనేది అక్కడ ఉండదండి. చెడంతా కూడా ఏంటంటే కనుక వెళ్ళిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. చాలా వరకు కూడా మా ఇంట్లోకి దేవుడు ప్రవేశించడండి, దైవానుగ్రహం అనేది ఉండదండి. మా ఇంటి పైన ఏంటంటే కనుక దైవానుగ్రహం అనేది చాలా తక్కువగా ఉంటుందని బాధపడుతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎంత చేసుకున్నా కానీ లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కొంతమందికి కలగదు. ఎన్ని పూజలు, వ్రతాలు, నోములు నోచినా కానీ లక్ష్మీదేవి ఏంటంటే కనుక అనుగ్రహించదండి. అలా ఎందుకు అనుగ్రహించదంటే కనుక మన స్థితిగతులు సరిగ్గా లేవు కాబట్టి, మనకి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి, మనకు బాధలు, మనం తెలిసి తెలియక చేసిన తప్పులే మనల్ని ఇబ్బంది పెడుతున్నాయి. మన కర్మ మనం అనుభవిస్తామంటాం కదా, అలా మన కర్మను మనం అనుభవిస్తున్నాం కాబట్టి మనకు దైవానుగ్రహం అనేది తక్కువగా ఉంటుందన్నమాట. ఒకవేళ మనకు ఒకవేళ దైవానుగ్రహం తక్కువగా ఉన్నా మన ఇల్లు బాగుండాలి కదండి. ఇల్లు బాగుంటేనే కదా మనం బాగుంటాం. ఒకవేళ ఇల్లు బాగాలేకపోతే మనకి ఇబ్బందులు కలుగుతాయి, బాధలు కలుగుతాయి, సమస్యలు వస్తూ ఉంటాయి, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ యొక్క జనవరి ఒకటవ తేదీ గురువారం రోజు ఉదయం పూట కావచ్చు, సాయంత్రం పూట కావచ్చు, మీ ఇష్టానికి తగ్గట్టుగా ఏంటంటే కనుక మీరు ఈ మూడు వస్తువులే, నీళ్లు మన ఇంట్లో ఉంటాయి, నీళ్లు నారడిగా చెప్పబడితే గంధము ఏంటంటే సుగంధ ద్రవ్యాల్లో ఒకటి లక్ష్మీదేవికి ఇష్టము. రాళ్ళ ఉప్పు ఏంటంటే కనుక నెగిటివిటీని తీసేస్తుంది. గోపంచకం ఇల్లు శుద్ధి అవ్వటానికి ఏంటంటే కనుక చల్లుకుంటాం కాబట్టి ఇవన్నీ కలిపామా, చల్లామా, ఇంకొదిలేసామా అంతే. ఇంకంతకు మించి మనం పెద్దగా శ్రమించాల్సిన అవసరం లేదనమాట. చిన్న పరిహారమే, కాకపోతే ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఆ ఫలితాన్ని మనం మన కళ్ళతో చూస్తామన్నమాట. ఇది చల్లిన వెంటనే ఏంటంటే కనుక ఒక తెలియని పాజిటివ్ వైబ్స్ అనేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తాయి. అలానే కాకుండా ఇది చల్లిన తర్వాత ఏంటంటే కనుక మన ఇల్లు మనకు అనుకూలించటం, ఇంటి వాతావరణం బాగుండటం, ఏదో తెలియని ఒక అంటే సుఖమైన జీవితం అంటారు కదండి, ప్రశాంతమైన వాతావరణం అంటారు కదా, ఆ వాతావరణం అనేది ఏంటంటే కనుక మీ ఇంట్లో ఏర్పడుతుందన్నమాట. అక్కడికక్కడే మీకు ఏంటంటే తెలిసిపోతుందండి, మీకు అర్థమైపోతుందన్నమాట. అబ్బాయి ఇది చల్లిన తర్వాత ఎంత బాగుంది, మా ఇంట్లో ఏంటో ఏదో తెలియని ఒక అంటే ఇలా గమ్మత్తుగా ఉందన్నట్ట అన్నట్టు అనిపిస్తుంది. అంత పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మీ ఇంట్లో ఇదేంటంటే కనుక చల్లుకోండి, ఇక మీకు మంచి జరుగుతుంది.